అండి, మాధవి డైరీస్కి స్వాగతం. అందరూ చక్కగా పండగలన్నీ ఎంజాయ్ చేశారా ఫ్రెండ్స్? బతుకమ్మల దగ్గర నుంచి అమ్మవారి కుంకుమ పూజలు అనేసి, దసరా అనేసి అన్నీ సెలబ్రేషన్స్ అయిపోయాయా? మేమైతే చక్కగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనకి దేవుడి పూజలు అంటే మనకి ముందుగా కొబ్బరికాయలు కొట్టేస్తుంటాం కదండి, అవి కొబ్బరి చిప్పలన్నీ అలా ఉండిపోతాయి. ఇప్పుడు మనం ఈరోజు పచ్చి కొబ్బరితోని కొబ్బరి లౌజు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే టేస్టీ హెల్దీ కొబ్బరి లౌజుని మనం చేసేసుకుందాం. చూడండి, ముందుగా కొబ్బరిని ఇలా తురిమేసుకోవాలి. మిక్సీ పట్టిన దానికన్నా మనం తురుముకుంటేనే చాలా బాగుంటుందండి. ఇలా తురుముకున్న కొబ్బరిని ఇప్పుడు చూడండి, దీన్ని నేతిలో వేయించుకున్నాను. నెయ్యి వేసి నేతిలో వేయించానండి. కొంచెం అంత నెయ్యి వేసి ఒక 6-7 నిమిషాలు నేతిలో వేయించుకోవాలి. మీకు ఆ వీడియో తీయలేదు నేను. వేయించి ఇలా పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని బెల్లం పాకం పట్టేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పచ్చి కొబ్బరి బెల్లం తింటే చాలా మంచిదండి. ముందుగా ఈ బెల్లాన్ని అంతా కరగనిచ్చేసి వడకట్టేసుకుందామండి. దీంట్లో వేయటానికి యాలకులు కూడా ఇలా దంచేసి పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి కొబ్బరి లౌజు, కొబ్బరి ఉండలు ఇలా పచ్చి కొబ్బరితో చేసే స్వీట్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం లంచ్ బాక్స్లో కూడా వేసి పంపించవచ్చు, మధ్యాహ్నం స్నాక్స్ లాగా తింటారు. మనం ఈ కొబ్బరికి కొబ్బరి తురుమును కొలుచుకోవాలండి. కొబ్బరి తురుము ఒక 2 కప్పులు అయిందంటే కప్పున్నర బెల్లం వేసేసుకోవచ్చు. స్వీట్ బాగా తినే వాళ్ళైతే ఒక 2 కప్పులకి 2 కప్పులు వేసేసుకోవచ్చు అండి. బెల్లం కూడా సమానంగా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి కొబ్బరి కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటే ఉన్నా పర్వాలేదు. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. మనకి సన్న ఇసుకలాగా లేకపోతే ఏదైనా నలకల్లాగా ఉంటాయండి బెల్లంలో, కంపల్సరీ ఇలా వడకట్టుకోవాలి. ఇలా మొత్తం కరిగిన తర్వాత వడకట్టేసుకుందాం మనం.
మనం సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం పాకం తేడాతో అచ్చులాగా పోసేసుకోవచ్చు, ఉండల్లాగా చేసేసుకోవచ్చు అండి. మనకి ఎలా ఇష్టం ఉంటే అలా చేసేసుకోవచ్చు. కొబ్బరి ఉండల్లాగా, లేదంటే కొబ్బరి బిళ్ళల్లా, కొబ్బరి లౌజ్ అంటారు, కొబ్బరి బిళ్ళల్లాగా చేసేసుకోవచ్చు. పంచదారతో కాకుండా ఇలా బెల్లంతో చేసుకుంటే మన హెల్త్ కూడా కొంచెం మంచిదనేసి బెల్లంతో చేస్తున్నాను. మనకి ఇలా చేసేసుకున్న కొబ్బరి లౌజు ఎన్ని రోజుల వరకైనా స్టాక్ ఉంటుందండి. మనం ముందుగా దాన్ని పచ్చి కొబ్బరిని నేతిలో కొంచెం ఒక 2-3 స్పూన్లు సరిపోతుందండి. నెయ్యి మరీ ఎక్కువగా కూడా అవసరం లేదు. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఒక కళాయిలో ఈ కొబ్బరి అంతా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా నెమ్మదిగా వేయించుకోవాలి. చూడండి, పాకం అంతా చక్కగా కరిగిపోయింది. ఇలా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాకం పట్టుకున్న ఈ కళాయిని కూడా నీట్గా కడిగేసుకుందాం. కడిగేసుకొని మళ్ళీ మనం ఈ వడకట్టుకున్న పాకాన్ని అందులో పోసేసుకోవాలి. చూడండి, కళాయిని నీట్గా కడిగేసాను. తర్వాత ఈ వడకట్టుకున్న పాకాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, పాకం మొత్తం ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలి. వేయించడం అంటే మరీ అతిగా కూడా వేయించొద్దండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పాకంలో వేసేసిన తర్వాత ఈ పాకం మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. మనకి కొబ్బరిలో నుంచి కూడా కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. మనం యాలకుల పొడి కూడా వేసేసుకోవడము.
చూడండి, మనకి కొబ్బరిలో నుంచి కూడా కొన్ని వాటర్ అనేవి వచ్చాయి. ఇవన్నీ కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు వేసేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేసేసి జీడిపప్పుని వేయించుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే పిస్తా, బాదం ఇలా కూడా కట్ చేసి, బాదం పప్పుని కట్ చేసి పిస్తాని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేయించుకొని వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఒక జీడిపప్పు వేస్తున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ అవసరం లేదనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఉత్తగా కొబ్బరి ఉండలు కానీ కొబ్బరి లౌజు కానీ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పును కూడా వేసేసుకుందాం. పాకం అనేది చాలా వరకు దగ్గరగా వచ్చేసింది. మనం ముందుగానే ఒక ప్లేట్కి కొంచెం అంత నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పాకాన్ని అందులో పోసేసుకున్నాను. చూడండి, ఇలా ప్లేట్కి మొత్తం నెయ్యి అప్లై చేసి పెట్టేసుకున్నాను. మనకి పాకం అనేది గిన్నెకి అంటుకోకుండా, మనం తిప్పే గరిటెకు కూడా అంటుకోకుండా ఉన్నప్పుడు కరెక్ట్ పాకం వచ్చినట్టండి. చక్కగా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ప్లేట్లో పోసేసుకున్నామంటే చక్కగా వస్తుందండి అచ్చు అనేది.
మనం ఎలాంటి ఆయిల్లో ఇలా వంటలు చేయట్లేదు కాబట్టి ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. ఆయిల్తో చేసిన స్వీట్లు తిన్నదానికన్నా కూడా ఇలా చేసుకున్న స్వీట్లు పల్లీ పట్టి కానీ, ఇలా కొబ్బరిలౌజు కానీ, సున్నుండలు, నువ్వుండలు ఇలా చేసుకున్నవి ఆయిల్ యూజ్ చేయకుండా మన హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు తిన్నా కూడా ఇవి చాలా హెల్దీ అండి. చూడండి, ఎటువంటి పాకం లేకుండా చక్కగా అంతా దగ్గరికి రావాలి. చూడండి, ఆల్మోస్ట్ మన పాకం రెడీ అయిపోయినట్టే. దీన్ని ప్లేట్లో వేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇంకొంచెం సేపు ఉంచామంటే మనకి పాకం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, ప్లేట్లో వేసిన తర్వాత గరిటెతోనే చక్కగా వెడల్పుగా అనేసుకోవాలి.
మనం తురుముకున్నాం కదండి, మిక్సీ పట్టుకుంటే మనకి సన్నగా వస్తుంది. ఇప్పుడు తురిమేసరికి కొంచెం పీసుల్లాగా పొడవుగా ఉంటుంది కదండి, పైకి లేచినట్టున్నాయి. మనం ఏదైనా ఒక గిన్నెకి నూనె రాసి అడుగున కూడా ఇలా సాఫ్ట్గా అనేసుకోవచ్చు. ఇది మనకి చల్లారిపోతే బిళ్ళలుగా కోసుకోవటానికి రాదండి. అందుకని ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లలాగా మనం ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. దీన్ని ఇలా బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మనకి కొబ్బరి లౌజ్ అనేది చక్కగా ఏ పీస్కి ఆ పీస్ వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బిళ్ళలు తీసేసుకుందాం. చూడండి, చక్కగా అక్కడక్కడ జీడిపప్పుతో యాలకుల ఫ్లేవరు ఇలా చేసుకున్నారంటే మీరు కూడా ఈ వీడియోలో చూపించినట్టుగా కొబ్బరి లౌజ్ చేయండి, చాలా బాగా వస్తుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెం కూడా చేతికి అంటుకోవట్లేదు, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి మనకి పాకం అనేది. చూడండి, ఇప్పుడు చాకుతో కొంచెం చూడండి లేపగానే వచ్చేసింది. కొంచెం కూడా ప్లేట్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. మీరు కూడా మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, ప్లేటుకి ఏమాత్రం కూడా అంటుకోకుండా చక్కగా వచ్చిందండి. ఇది చల్లారిపోవటం కూడా త్వరగా చల్లారిపోతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు బిగుసుకోవటానికి. మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తే మనం ఇలా ప్లేట్లో పోస్తుండగానే అసలు గట్టిగా అయిపోతుందండి. చూడండి అన్నీ ఇలా ముక్కలుగా చేసేసుకుంటున్నాను. కొంచెం ముక్క టేస్ట్ కూడా చేశానండి నేను. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. అక్కడక్కడ జీడిపప్పు పలుకులు తలుగుతూ యాలుక్కాయ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకి ఇలా హెల్దీ ఫుడ్ని తయారు చేసి ఇంట్లోనే పెట్టేసుకోండి. బయట నుంచి ఎలాంటి స్వీట్లు తెచ్చుకున్నా కానీ మనకి కలర్స్ యూజ్ చేస్తుంటారు, వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో తెలియదు. కాబట్టి మనం వీలైనంత వరకు మనం ఇంట్లోనే పిల్లలకి ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. బయట మనం కొనుక్కునే స్వీట్లు ఎక్కువగా ఫుడ్ కలర్ యూజ్ చేస్తారండి, అది అస్సలు హెల్త్కి మంచిది కాదు. చూడండి చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసి డెకరేషన్ చేసేసాను. నేనైతే పండగలకి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కొట్టిన కొబ్బరికాయలతో ఇలా కొబ్బరిలౌజు చేసేసుకున్నాను. మీరేం చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.